Hi hello welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ అనే బటన్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ని యాడ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part 62. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నన్నేం చేయమంటారు చెప్పండి. అక్షితని చాలా ప్రేమగా చూసుకుంటాడు ఆర్య. తన మీద అటాక్ జరిగి బుల్లెట్ తగిలింది అనేసరికి తట్టుకోలేకపోయాడు. అందుకే తన కోపాన్ని ఇలా చూపించాడు. మీ అమ్మాయి ఏమో తన కోపాన్ని ఇలా చూపిస్తుంది. ఆర్య కూడా తన కోపాన్ని చూపిస్తున్నాడు. మధ్యలో నన్నేం చేయమంటారు చెప్పండి అని ఏమీ తెలియని అమాయకుడులాగా అడుగుతున్నాడు అగస్త్య. అసలు ఇదంతా అనవసరం. మీ అమ్మాయిని నచ్చి అక్షిత కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగితే కొంచెం ఆర్యకి నచ్చ చెప్పచ్చు. లేదంటే వాడు చూశారు కదా, ఒకసారి ప్రెస్ మీట్ పెట్టేశాడు. నేను దాన్ని కాలు పట్టుకోవాలా అని పొగరుగా అనుకుంటుంది ఆశ్రిత. మా అమ్మాయి ఆ అక్షిత కాళ్ళు పట్టుకోవాలా? తర్వాత అయినా దాన్ని టైం చూసి చంపేస్తాం, కానీ దాన్ని కాలు పట్టుకోవడం ఏంటి అని తల్లిదండ్రులకు కూడా ఇష్టం లేదన్నట్టుగా చూస్తారు. ఇదేం బాలేదు. ప్రతిసారి వచ్చి ఇలా మమ్మల్ని డిస్టర్బ్ చేయడం కరెక్టేనా? నువ్వు ఒక మినిస్టర్ ఇంటికి వచ్చి ఇలా చేయడం బాలేదు అని మీరా రెచ్చిపోయి మాట్లాడుతుంది. అటాక్ చేయడం, మా ఫ్యామిలీని టార్గెట్ చేయడం, నన్ను సొంతం చేసుకోవాలి అని చూసుకోవడం, ఇవన్నీ నాకు నచ్చలేదు. ముందు అవన్నీ మీ అమ్మాయిని ఆపేయమని చెప్పండి. ఆటోమేటిక్గా మీరు చెప్పినవి కూడా ఆగిపోతాయి. ఆపను, ఏం చేస్తావు అంటూ ఆశ్రిత ముందుకొస్తుంది. ఏంటి మామా, అత్తకి అత్త కూతురికి ఎంత చెప్పినా బుద్ధి రాదనుకుంటాను. ఎన్నికల డేట్ చెప్పేశారు, ప్రచారం చేసుకోవాలి, మర్చిపోకు. నీ కూతుర్ని కూడా ప్రచారానికి తీసుకెళ్ళు. అక్కడ కూడా ఆ అక్షితని చంపేస్తాను, వాళ్ళ ఫ్యామిలీని నాశనం చేస్తాననే మాటలు మాట్లాడితే జనం రాళ్లు తీసుకుని కొడతారు. అగస్త్య మర్యాదగా మాట్లాడు. నేను చెప్పేది కూడా అదే. చెయ్యడానికి వెళ్ళినప్పుడు మర్యాదగా మాట్లాడు. ఇలా పిచ్చి మాటలు మాట్లాడితే మీ నాన్నని మినిస్టర్ పదవి పోవడం కాదు కదా, డిపాజిట్ కూడా రాదు. ఇప్పటికే మా ఫ్యామిలీ మీద ఇలా ఇబ్బందిగా జరుగుతుంది అనే విషయం మీడియా ద్వారా బయటకు చెప్పేస్తాను. ఇక ఎవరు చేశారనే విషయం కూడా చెప్పేస్తే కనీసం అక్కడ కూడా స్థానం ఉండదు. ఏమంటావు చెప్పు మామా అని అడుగుతాడు ఏంట్రా బెదిరిస్తున్నావా అంటూ ముందుకొస్తుంది ఆశ్రిత. ఆశ్రిత నువ్వాగు అంటారు మినిస్టర్ గారు. అసలు వినిపించుకోవట్లేదు ఆశ్రిత. అగస్త్యతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఈ జన్మకి కాదు, ఎన్ని జన్మలు ఎత్తినా సరే నిన్ను మాత్రం నా దగ్గరికి చేర్చుకోవడం అనేది జరగదు అంటాడు అగస్త్య. అంత పాపం నేనేం చేశాను? అసలు నాలో లేనిదేంటి? ఆ అక్షితలో ఉన్నదేంటి? నాకు ఆస్తి, అంతస్తు, మినిస్టర్ కూతుర్ని అనే హోదా, వాటన్నిటితో పాటు అదిరిపోయే అందం ఉంది. నన్ను కాదని ఆ పిచ్చిదాని వెంట పడతావేంటి అని ఆవేశంలో నోరు జారుతుంది ఆశ్రిత. వెంటనే చెంప పగిలిపోతుంది ఆశ్రితకి. చెంప మీద చేయి పట్టుకుని కోపంగా చూస్తుంది ఆశ్రిత. అగస్త్య నువ్వాగు. మినిస్టర్ గారు ఆపుతుంటే అస్సలు ఆగట్లేదు అగస్త్య కూడా. ఏమన్నావు? నీకు తనకి పోలికేంటో చెప్తాను చూడు. నువ్వు మీ స్వార్థం కోసం నన్ను పెళ్లి పీటల మీద నుంచి వదిలేసి వెళ్ళిపోయావు. పైగా పెళ్లికి ముందే తప్పు చేశావు కూడా. కానీ అక్షిత తన తల్లి ప్రాణాలు కాపాడుకోవడానికి ఎవరో తెలియని నా చేత తాళి కట్టించుకొని మా ఇంట్లో అందరి చేత ఎన్నో మాటలు పడి అవమానాలు పొందింది. హలో, ప్రేమించిన వాణ్ణి మోసం చేసి పారిపోయావు నువ్వు. కానీ తను మీ అమ్మా నాన్న వేసిన వలలో అనవసరంగా ఇరుక్కొని మా అందరి చేత మాటలు పడి మాటలు చెప్పు, కానీ ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ప్రేమను పొందుతుంది. నీ కడుపున పుట్టిన బిడ్డను కూడా నువ్వు దూరంగా విసిరేయాలని ప్రయత్నాలు చేస్తున్నావు నువ్వు. కానీ తను శత్రువైనా సరే ప్రాణభిక్ష పెడుతుంది. పొగరు, అహంకారం, మితిమీర తెలివితేటలు, చెడు వ్యసనాలు నీ సొంతమైతే మంచితనం, మమకారం, ప్రేమ, ఆప్యాయత, ఎవరికైనా సహాయం చేయాలంటే ముందు వరుసలో ఉండే మంచితనం నా అక్షితకి సొంతం అంటాడు. ఇక అగస్త్య చెప్పే మాటలకి ఆశ్రితకి నోట మాట రావట్లేదు. మీ ఇద్దరి మధ్య ఇంత డీప్ లవ్కి కారణమేంటి అని అడుగుతుంది ఆశ్రిత. నువ్వే అంటాడు అగస్త్య. నేనెలా అవుతాను అంటూ కోపంగా అడుగుతుంది. నువ్వు బుద్ధిగా బానే ఉండి పెళ్లి చేసుకుంటే అక్షిత అనే క్యారెక్టర్ నా లైఫ్లోకి వచ్చేదే కాదు కదా. చెయ్యాల్సిందంతా నువ్వు చేసి ఇప్పుడు లాక్కోలేక పీక్కోలేక చేస్తున్నావు. దానికి నేనేం చెయ్యాలి?
నీకు మీ నాన్నకి చాలా చాలా ఛాన్సులు ఇచ్చాను, మా ఫ్యామిలీ జోలికి రావద్దు అని, అక్షిత జోలికి అస్సలు రావద్దు అని. కానీ నువ్వు ఇద్దరు అస్సలు వినకుండా పదే పదే నా ఫ్యామిలీ జోలికి వస్తున్నారు. నా ప్రాణం ప్రాణమైన అక్షితకు హాని చేయాలని చూస్తున్నారు. ఇప్పటిదాకా మీరు ఆ గేమ్ ఆడారు కదా, ఇక్కడి నుంచి నా గేమ్ ఎలా ఉంటుందో చూడండి. ఎంతైనా ఒకప్పుడు ప్రేమించాను కదా, మరి ఇబ్బంది పెట్టడం దేనికి అని ఎక్కడికక్కడ నేను నిన్ను క్షమిస్తూ వచ్చాను. అదే నేను చేసిన పెద్ద తప్పు. అదే నీ గురించి నిజం తెలియగానే జుట్టు పట్టుకొని లాక్కొచ్చి మీడియా ముందు పెడితే బాగుండేది. నేను పొరపాటు చేశాను, నిజంగా తప్పు నాదే అంటాడు అగస్త్య. ఏంట్రా మీడియా మీడియాని బెదిరిస్తున్నావు? అసలు నువ్వేం చేయగలవు? ఏం చేస్తావో చేసుకో, నేను భయపడను అని పొగరుగా అంటే ఇలా ఉండాలి ఛాలెంజ్ చేయడం అంటే ఇలా ఉండాలి అంటాడు అగస్త్య. వెరీ గుడ్, ఇక మీరు చెయ్యాల్సిందంతా మీరు చెయ్యండి, నేనేం చేయగలనో చూపిస్తాను అంటాడు అగస్త్య. ఏం చేస్తావో చేసుకో, మేము భయపడం. మామా విన్నావు కదా, ఏం చేస్తావో చేసుకో అని నీ కూతురు పబ్లిక్గా చెప్పేసింది. ఇక్కడ నేను ఏం చేసినా, నా దగ్గర నుంచి ఎలాంటి అటాక్ జరిగినా నువ్వు అడగకూడదు. అయ్యో మీ ఇద్దరు ఛాలెంజ్ చేసుకొని గొడవ పెద్దది చేయొద్దు, అనవసరంగా ఇప్పుడు నా మినిస్టర్ పదవికి గండి పడుతుంది అని ఫీల్ అవుతూ చెప్తాడు మినిస్టర్. కాదు ఆగండి డాడీ, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? నేనున్నాను, నేను చూసుకుంటాను. మీరు మినిస్టర్ అవుతారు, అలాగే అక్షితని చంపేస్తాను, అగస్త్యని పెళ్లి చేసుకుంటాను. ఈ మూడు జరిగి తీరుతాయి. ఇప్పుడు ఆట బాగుంది ఆశ్రిత. ఓకే, నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో, నువ్వేదైనా చేసుకో, నేను అడ్డుపడను. కానీ మీ నాన్నని మినిస్టర్ అవ్వనివ్వను, అక్షిత జోలికి ఇప్పుడు రానివ్వను, నిన్ను అస్సలు నా సొంతం చేసుకోనివ్వను. నీ ప్రయత్నంలో నువ్వుండు, నా ప్రయత్నాలు నేనుంటాను. మామా ముందే చెప్తున్నా, నీకు మినిస్టర్ పదవి పోయింది అంటే అది నా వల్ల కాదు, నీ కూతురు ఆవేశం వల్లే, గుర్తుంచుకో అని చెప్పి గబగబా బయటకు వస్తాడు అగస్త్య. ఆశ్రిత, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇలా ఛాలెంజ్ చేస్తావేంటి? నీకు తెలుసు కదా అసలు అగస్త్య చాలా కోపంగా ఉన్నాడు, ఇంకా రెచ్చగొడుతున్నావు. అసలు అక్షితని చంపడానికి మనుషుల్ని పంపించాల్సిన అవసరం ఏంటి? ఎలక్షన్ అయిపోయే వరకు కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా అని విసుక్కుంటాడు. ఏంటి డాడీ, మనం సైలెంట్గా ఉంటే ఇంకా ఎక్కువగా బెదిరిస్తున్నాడు. అయితే ఎదురు తిరిగాను, మీకే కాదు నేను ఉన్నాను, భయపడకండి అంటుంది. వీళ్ళిద్దరు పంతాలతో నాకు తలనొప్పి తెచ్చేలా ఉన్నారు అని తల పట్టుకొని కూర్చుంటాడు మినిస్టర్ గారు.
ఇక డైరెక్ట్గా ఒక సెల్ షాప్కి వెళ్తాడు అగస్త్య. ఒక కొత్త సిమ్ కావాలి అని అడిగి కొనుక్కొని వెళ్ళిపోతాడు. అక్షిత పక్కన కూర్చొని నొప్పిగా ఉందా అని ప్రేమగా అడుగుతాడు. అవును అని చెప్తుంటే తన బాధని చూసి విలవిలలాడిపోతాడు అగస్త్య. ఏమైంది నీకు? ఇంత చిన్నదానికి ఎందుకు కంగారు పడుతున్నావు అని ముద్దుగా మొగుణ్ణి అరుస్తుంది అక్షిత. చిన్నదే కావచ్చు, నా మనసు మనసులో లేదు, చాలా టెన్షన్ పడ్డాన్రా అంటూ తన ఒడిలో పడుకుంటాడు. అగస్త్య చూపించే ప్రేమకి, చెప్పే మాటలకి తన కళ్ళల్లో నీళ్లు చిప్పరెల్లాయి. ప్రేమగా తల నిమిరి నిజంగా అంత ఇష్టమా నేనంటే అని అడుగుతుంది. నీకు తెలీదా అని ఎదురు ప్రశ్న వేస్తాడు. ఏ జన్మలో పుణ్యమో తెలీదు కానీ నీ ప్రేమలో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావురా ప్రేమగా భర్తని ముద్దాడుతుంది అక్షిత. అదృష్టం నీది కాదురా, నాది. నువ్వు నా లైఫ్లోకి వచ్చి ఒక కొత్త ప్రపంచాన్ని పరిచయం చేశావంటూ తన ప్రేమను మొత్తం చూపిస్తున్నాడు అగస్త్య. ఆ మాటలకి అందంగా సిగ్గుపడుతుంది అక్షిత. అసలు నువ్వు ముందే నా లైఫ్లోకి వచ్చుంటే ఇంకా బాగుండేది. నువ్వు లేకుంటే ఇన్ని రోజులు ఎలా గడిపానో అనిపిస్తుంది. Love you so much Akki. Love you too Agastya అంటూ తన కళ్ళలోకి ఇష్టంగా చూస్తుంది అక్షిత. తన చుట్టూ చెయ్యి వేసి ఏంటి ఆలోచిస్తున్నావు అని కళ్ళెగరేసి అడుగుతాడు. నా ఇష్టం, నా మొగుడిని నేను చూసుకుంటాను, మధ్యలో నీకెందుకు? అబ్బో, నీ మొగుడు అంత అందంగా అంత ఎగబడి చూడాల్సిన అవసరం ఏంటో అని ఇంకా కొంటెగా అడుగుతాడు అగస్త్య. మా ఆయన అందం గురించి ఎంత చెప్పినా తక్కువే. రూపంలో మన్మధుడు, ఒక రకంగా బుద్ధుల్లో కూడా మన్మధుడేలే. అందాల చందమామ, ఎంత చూసినా తనివి తీరదు. అలాగే కళ్ళప్పగించి చూడాలనిపిస్తుంది. అబ్బో, నీ మొగుడిని పొగిడింది చాలే అంటాడు. అవును, ఎక్కువగా పొగడకూడదు, దిష్టి తగులుతుంది. అసలు అందంలో కన్నా గుణంలో ఇంకా గొప్పవాడు. ఎందుకు పెళ్లి చేసుకున్న కొత్తల్లో నిన్ను బాగా తిట్టేవాడు, ఏడిపించేవాడు కదా, అందుకని గొప్పవాడు అంటున్నావా అని కావాలని అడుగుతాడు అగస్త్య. అనుకోకుండా నేను తన లైఫ్లోకి వచ్చాను కదా, అది యాక్సెప్ట్ చేయలేకపోయాడు, అందుకని అరిచాడు తప్ప నేనంటే ఎప్పుడైనా ఇష్టమే. నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటాడో తెలుసా? అబ్బో, అంత అందమైన వాడు నిన్నంత ప్రేమగా చూసుకుంటున్నాడా అని కావాలని అడుగుతాడు. ఎందుకంటే అక్షిత తన గురించి అలా చెప్తుంటే మనసులో సంతోషం ఉప్పొంగిపోతూ ఉంటుంది అగస్త్యకి.
అవును, వాడి ప్రేమలో పడి అన్నీ మర్చిపోయాను. నా డ్యూటీ మర్చిపోయి లీవ్లో ఉన్నాను. చివరికి అమ్మని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను. అలాంటిది తన ప్రేమ మైకంలో పడి అమ్మ దగ్గరికి వెళ్ళడం కూడా మానేశాను. అసలు అమ్మ గుర్తు కూడా రావట్లేదు. ఎందుకంటే అమ్మను కూడా మర్చిపోయేంత ప్రేమగా నన్ను చూసుకుంటున్నాడు. ఏ అమ్మాయికైనా ఇంతకన్నా మంచివాడు ఎక్కడ దొరుకుతాడు చెప్పు. అక్షిత అలా చెప్తూ ఉంటే మైమర్చిపోయి కళ్ళల్లో తడిచేరి అక్షిత వైపు అలాగే చూస్తూ ఉంటాడు అగస్త్య. నిజం చెప్తున్నాను అగస్త్య, ఏ అమ్మాయికైనా పెళ్లికి ముందు పెళ్లి తర్వాత అన్నీ చూసుకుంటారు. పెళ్లికి ముందు అమ్మ డాక్టర్గా నా డ్యూటీ తప్ప నాకు ఇంకో ప్రపంచం తెలీదు. కానీ ఇప్పుడు ఇంతమంది ప్రేమ, అనురాగం, ఆప్యాయత నాకు దక్కుతున్నాయంటే దానికి కారణం నువ్వే కదా. వీళ్ళందరూ చూపించే ప్రేమతో నన్ను ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నావు. ముఖ్యంగా నువ్వు చూపించే ప్రేమకి ఫిదా అయిపోయాను అంటూ చాలా ఎమోషనల్గా అగస్త్య చెంప మీద చెయ్యి పెట్టి చెప్తుంది. చాలు బంగారం, చాలు, ఇంకెక్కువగా పొగిడితే మీ ఆయనకి దిష్టి తగులుతుంది, పడుకో అంటాడు. తెల్లవారు ఎంతసేపు అయింది, ఇంకా పడుకో పడుకో అంటావేంటి? నేను హాస్పిటల్కి వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవుతాను అని ముద్దు ముద్దుగా అడుగుతుంది. ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో హాస్పిటల్కి అవసరమా? ఇలా లీవ్ తీసుకొని ఇంట్లోనే ఉండిపోతే ఇక రావద్దు, పర్మనెంట్గా ఇంట్లోనే ఉండు అని నన్ను బయటకు పంపిస్తారు. అందుకని నన్ను హాస్పిటల్కి వెళ్లే మార్గం చూడు స్వామి. కావాలంటే నీకోసం కొత్త హాస్పిటలే కట్టిస్తాను, నువ్వేం కంగారు పడకు, నువ్వు జాబ్ గురించి అస్సలు భయపడకు అంటూ ముద్దాడుతూ చెప్తాడు. హాస్పిటల్ కొత్తవి కట్టినా వద్దులే, కానీ డ్యూటీకి వెళ్ళనివ్వు. మీ హాస్పిటల్ని పేషెంట్ని మిస్ అవుతున్నావా? నా లైఫ్లో మిస్ అవుతున్నావా అనేది ఏదీ లేదు. నీ ప్రేమలో పడి అన్నీ మర్చిపోయాను. హాస్పిటల్కి వెళ్ళాక నేను మెడిసిన్ రాసి ఒకసారి వేరే డాక్టర్కి చూపించి మరీ పేషెంట్కి ఇవ్వాలి, లేకపోతే ఒకదాని బదులు ఇంకొకటి రాస్తానేమో అని భయంగా ఉంది. నీ ప్రేమ మాయలో పడేశావు కదరా అని ముద్దు ముద్దుగా విసుక్కుంటుంది అక్షిత. ఇక చాలే పడుకో అంటే ఇద్దరు సరస సంభాషణతో ఒకరి మీద ఒకరు ఉన్న ప్రేమని చెప్పుకుంటూ ఉన్నారు. ఆశ్రిత నిన్నటి నుంచి ఆలోచిస్తుంది, అగస్త్య ఏం చేయబోతున్నాడు అని. కానీ తనకి ఎలాంటి ఆలోచన రావట్లేదు. అప్పుడే ఆశ్రిత సెల్కి ఒక మెసేజ్ వచ్చింది. నాకు వాయిస్ మెసేజ్ పంపించింది ఎవరబ్బా? అదేంటంటే అక్షితని చంపాలి అని ఒక కిల్లర్తో కాంటాక్ట్ మాట్లాడుతుంది కదా. ఆ ఆడియో వినేసరికి ఒక్కసారిగా నిలిచిన మనిషి సోఫాలో పడిపోతుంది.
ఓ my God! నిజానికి అప్పుడు అక్షితని చంపాలి అనుకున్న మాట నిజం. కానీ ఈ ఆడియో ఇప్పుడు బయటికి వస్తే పరిస్థితి ఏంటి? పైగా ఇప్పుడు అక్షిత మీద అటాక్ జరిగింది. ఈ టైంలో ఇది రిలీజ్ చేస్తే ఖచ్చితంగా నేను ఇరుక్కుపోతాను. ఇది కనుక ఎవరైనా వింటే ఇక నేనే ఇదంతా చేశానని స్పెషల్గా ఎవరికి చెప్పనక్కర్లేదు అంటూ నుదుటికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది ఆశ్రిత. అప్పుడు టీవీలో ఒక లైవ్ షో వస్తుంది. అదేంటి అంటే గోయంకా ఫ్యామిలీ మీద, ఆ ఇంటి కోడల మీద అటాక్ జరిగింది కదా, దానిని పరామర్శించడానికి మన మినిస్టర్ గారు కాకుండా ఇంకొక మినిస్టర్ గారు గోయంకా ఫ్యామిలీ మీద ఉన్న అభిమానంతో విష్ చేయడానికి వస్తే అదంతా మీడియా కవర్ చేస్తుంది. ఏంటి ఏమైందమ్మా అని అడుగుతారు. ఏం జరిగిందో ఎవరు చేశారో మాకు తెలీదు. నైట్ పడుకొని ఉన్నాను, సడన్ గా వచ్చి బుల్లెట్ తగిలింది అని సింపుల్గా చెప్పింది అక్షిత. మీకెవరి మీదన్నా అనుమానంగా ఉందా అని అడుగుతారు. ఈయన ఇంకొక మినిస్టర్ గుర్తు పెట్టుకోండి. ఏమోనండి, నాకైతే శత్రువులు ఎవరూ లేరు, ఎవరు చేశారో నాకు తెలీదు. నమస్తే మినిస్టర్ గారు, మేమెవరిని నమ్మాలి అనుకోవట్లేదు. అంతకుముందు ఒక మినిస్టర్ గారు ఇలాగే మాకు సెక్యూరిటీ ఏర్పాటు చేస్తానని, మమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటానని మీడియా ముందు మరీ మాటిచ్చారు. కానీ ఆయన పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు ఇలా జరిగింది అని నేను మీకు స్పెషల్గా చెప్పనక్కర్లేదు. అందరూ అలా ఉండరు కదా మినిస్టర్, సారీ మిస్టర్ ఆర్య. నీకేం కావాలో చెప్పండి, ఆ సెక్యూరిటీ నేను ఏర్పాటు చేస్తాను అంటారు. ఏమీ వద్దండి, అసలు మాకు ఈ పొలిటీషియన్తో పాలిటిక్స్తో ఎలాంటి సంబంధం లేదు. మా సెక్యూరిటీ నేను ఏర్పాటు చేసుకుంటాను. ఇక ఎవరి మీద నాకు నమ్మకం లేదు. దయచేసి బయలుదేరండి, ఇది పెద్ద ఇష్యూ చేయకండి అని ఆర్య నచ్చచెప్పి మరీ పంపిస్తాడు. టీవీలో యాంకర్ మాట్లాడుతూ ఉంటుంది. గోయంకా ఫ్యామిలీ మీద హత్య ప్రయత్నం జరిగింది. ఎవరు అసలు వాళ్ళ మీద అంత పగ పెంచుకోవాల్సిన అవసరం ఏంటి? వాళ్ళకి సెక్యూరిటీ ఏర్పాటు చేసి జాగ్రత్తగా చూసుకుంటానన్న మినిస్టర్ ఎవరు? ఆయన ఎందుకు హెల్ప్ చేయలేకపోయారు అంటూ ఎన్నో రకాల ప్రశ్నలతో హోరెత్తిస్తున్నారు. ఇప్పుడే అందిన తాజా వార్త అంటూ అక్షితని అంటే గోయంకా ఫ్యామిలీ కోడల్ని చంపమని ఎవరో ఒక అమ్మాయి సుపారీ ఇచ్చింది. దానికి సంబంధించిన ఆడియో క్లిప్పింగ్ అంటూ ఒక ఆడియో వినిపిస్తారు. ఆ అమ్మాయి పేరు డాక్టర్ అక్షిత. ఫోటో పంపిస్తున్నాను, తనని చంపేసేయండి అని ఆశ్రిత మాట్లాడిన మాటలన్నీ ఆడియోలో వినిపిస్తున్నాయి.
మాకిది ఒక ప్రైవేట్ నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది, కానీ ఆ నెంబర్ ఎవరిదో మాకు తెలీదు అని చెప్పాల్సిందంతా చెప్పి తెలీదు అనే ఒక మాట చెప్పి చేతులు దులుపుకున్నారు మీడియా వాళ్ళు. ఆశ్రితకి మాత్రం పిచ్చెక్కిపోతూ ఉంటుంది. నాకు పంపించడమే కాకుండా ఇది మీడియాలో కూడా రిలీజ్ చేశారు అని భయపడుతూ ఉంటుంది. అప్పుడే అగస్త్య దగ్గర నుంచి ఫోన్ వస్తుంది ఆశ్రితకి. హా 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 అని నవ్వుతాడు అగస్త్య. అక్షితని చంపడానికి ఎవరు పంపించలేదని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది. నేను చెప్పానా నువ్వే అక్షితని చంపడానికి ప్లాన్ చేశావని? లేదు కదా, నీ పేరు నేను చెప్పలేదు కదా, మరెందుకు టెన్షన్ అవుతున్నావు అని అడిగేసరికి తన పొరపాటేంటో అర్థమయ్యి తల కొట్టుకుంటుంది ఆశ్రిత. అంటే మీడియాకి నువ్వే రిలీజ్ చేశావా? అసలు ఈ క్లిప్పింగ్ నీకెక్కడిది? అసలు వాటి గురించి నాకు తెలీదు. టీవీలో చూస్తుంటే క్లిప్పింగ్ వినిపించింది. ఆ చెత్త వాయిస్ నీదే అని అర్థమైంది. నాకెక్కడో ఒక మూల డౌట్ ఉంది, నువ్వే అక్షిత మీద అటాక్ చేశావని. ఆ వాయిస్ వినేసరికి కన్ఫర్మ్ అయింది. పాపం వాడెవడో నీకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేయకుండా డైరెక్ట్గా మీడియాకి రికార్డ్ పంపించాడు. ఇంకా వాడి దగ్గర ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయో జాగ్రత్తగా ఉండు, ఇది చెప్పడానికి ఫోన్ చేశాను అని ఫోన్ పెట్టేస్తాడు అగస్త్య. అనవసరంగా అగస్త్యతో పెట్టుకున్నాను అని అనిపించింది ఆశ్రితకి. నేను ఆ కిల్లర్తో మాట్లాడిన విషయాలు మీడియాకి ఎలా రిలీజ్ అయ్యాయి అని ఆ కిల్లర్కి ఫోన్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఎలా చేస్తుంది? వాడు నెంబర్ డిలీట్ చేశాడు. ఆశ్రిత కూడా నెంబర్ డిలీట్ చేసింది. ఆ రోజు తను భయపెట్టాడు కదా, నేను దొరికిపోతే మీ పేరు బయటకు వస్తుందేమో జాగ్రత్త అని, అందుకని అన్ని సాక్ష్యాలు తీసేసింది. ఇప్పుడు అతను ఎలా కాంటాక్ట్ అవ్వాలో అర్థం కాదు. అసలు ఇది మీడియాకి ఎలా రిలీజ్ అయిందో అస్సలు తెలియడం లేదు. కొంపదీసి ఇదంతా అగస్త్య చేశాడా అని అనుమానం వస్తుంది ఆశ్రితకి. అయినా నా పిచ్చి గాని నాకు సంబంధించినంత పెద్ద సాక్ష్యం తన దగ్గర ఉంటే ఇలా కొంచెం కొంచెంగా రిలీజ్ చేయడు కదా. ఒకేసారి మీడియాకి ఇస్తాడు, లేదంటే పోలీస్ రిపోర్ట్ వచ్చిందని నన్ను అరెస్ట్ చేస్తాడు. అలా కాకుండా ఎందుకు ఇలా చూస్తున్నాడు? కాబట్టి ఇది చేసింది అగస్త్య కాదు అనిపిస్తుంది. వీడేమో నా అంతు చూస్తానని ఛాలెంజ్ చేశాడు. ఇంకెవరో నేను మాట్లాడిన మాటలు రిలీజ్ చేశారు. ఇప్పుడేం చేయాలి అని టెన్షన్ వచ్చేసింది ఆశ్రితకి. ఆశ్రిత అని పెద్దగా పిలిచేసరికి ఏమైంది డాడీ అనుకుంటూ వస్తుంది ఆశ్రిత. అసలు నువ్వు బుర్ర ఉపయోగించి ఏ పనైనా చేస్తున్నావా?
డాడీ, నేనేం చేశాను? టీవీ చూడలేదా? చూశాను, కానీ నేను అది నా వాయిస్ నేను చెప్పిందే, కానీ ఆ కిల్లర్ ఇలా ఎందుకు చేశాడో నాకు తెలియడం లేదు. వద్దు వద్దు అంటే అన్నీ ప్లాన్ చేస్తున్నావు. చివరికి చూసావా, అన్నీ ఒకేసారి వచ్చి నా మెడకెలా చుట్టుకుంటున్నాయో. ఇంకా నువ్వే అని ఎవరికి తెలీదు, నీ వాయిస్ మాత్రమే వినిపించింది. ఎలక్షన్లో ప్రచారం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని నేను టెన్షన్ పడుతుంటే నాకు ఈ తలనొప్పి అవసరమా? ముందే చెప్తున్నాను ఆశ్రిత, ఈ వీడియో లీకేజ్ వల్ల, నువ్వు చేసిన ఛాలెంజ్ వల్ల నా మినిస్టర్ పదవికి ఏమైనా ఇబ్బంది కలిగితే కన్న కూతురని కూడా చూడకుండా చంపి పారేస్తాను అంటారు మినిస్టర్ గారు. ఆ మాటకి తల్లి కూతురు ఆశ్చర్యపడతారు. ఎప్పుడు నా బంగారం, నా బుజ్జి, నా కూతురు, నా కూతురు కోసం ఏదైనా చేస్తానని చెప్పే మినిస్టర్ గారు కూతుర్ని చంపేస్తాను అనేసరికి ఇద్దరి నోట మాట రాలేదు. నాకెవరూ ముఖ్యం కాదు, నా పదవి నాకు ముఖ్యం. ఆ పదవి కోసమే శాంతిని అక్షితని వదిలేశాను. అదే పదవి కోసం నిన్నేం చేయడానికన్నా వెనకాడను అని మరొక్కసారి గట్టిగా చెప్పి, ఇంకొకసారి నాకు తెలియకుండా ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దు. నేను పదవిలోకి వచ్చాక అధికారం మన చేతిలో ఉంటుంది, అప్పుడు చూద్దాం అంటే అసలు వినిపించుకోకుండా ఇలా ఆవేశపడతావేంటి అని కూతురికి కాస్త గడ్డి పెడతాడు. ఏంటమ్మా, ఏ పని అనుకున్నా ఇలా రివర్స్ అవుతుంది? ఢిల్లీలో ఉన్న అతను డబ్బులు ఇస్తే వాడేమో అక్షితని ఏం చేయకుండా డబ్బులు తీసుకుని బాగా ఎంజాయ్ చేశాడు. పైగా ఇప్పుడేమో నేను మాట్లాడిన మాటలన్నీ రికార్డ్ చేసి ఉన్నాడు అని భయపడుతుంది ఆశ్రిత. ఏది ఏమైనా అక్షితది గట్టి ప్రాణమే. అక్కడ ఢిల్లీలో తప్పించుకుంది, ఇక్కడ ఇంట్లో తప్పించుకుంది. ఇక నువ్వు ఏం చేసినా జాగ్రత్తగా చెయ్యి, లేదంటే సైలెంట్గా ఉండు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూసుకుందాం అని మీరా కూడా చెప్పడంతో ఆలోచనలో పడుతుంది ఆశ్రిత. అంటే నేను చేసిన ఛాలెంజ్ వదిలేయాలా? ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేసినా నాకే తగులుతుంది అనుకుంటూ హాల్లో తిరుగుతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది ఇక్కడ? అక్షిత కనీసం నాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదా? టీవీలో చూసి తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా? కనీసం నాకు చెప్పాలనుకోలేదా అని ఫైర్ అయితే లోపలికి వచ్చారు మేయర్ గారు. అంకుల్, నాకేం కాలేదు, ఎందుకంత టెన్షన్ పడతారు అని అక్షిత అంటున్నా సరే వినిపించుకోకుండా, ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఎవరో ఒకరు నాకు చెప్తే ఎప్పుడో వచ్చి చూసి వెళ్ళేవాడిగా ఉంది కదా, మీరంతా ఎందుకు చెప్పలేదు అని గట్టిగా నిలదీస్తున్నారు మేయర్ గారు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది పార్ట్ 63లో తెలుసుకుందాం. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.